అట్లాంటి రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి పేదలు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు వీళ్ళందరూ కూడా అభ్యున్నతి చెందాలంటే బీసీ కులగణన జరగాలని చెప్పి నిర్ణయం చేసి ఉదయపూర్ తీర్మానం అనేది చేసి, ఆ ఉదయపూర్ తీర్మానం ద్వారా జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఎక్కడ అధికారంలోకి వచ్చినా సరే తప్పకుండా మేము బీసీ కులగణన చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆ రోజు ఉదయపూర్ తీర్మానంలో చెప్పిన దానికి కట్టుబడి మొట్టమొదట కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ తరుణం లోపల ఈ బీసీ కులగణన జరగడం అనేది నిజంగా చరిత్రాత్మకమైన విషయం అన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇది గతంలో డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు మన వికారాబాద్ జిల్లా నుంచే సామాజిక వాదాన్ని తీసుకొచ్చి ఎంతో మంది బీసీలను, మైనార్టీలను, ఎస్సీలను పైకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మళ్ళీ ఇప్పుడు మన వికారాబాద్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాతనే మళ్ళీ మన రాష్ట్రం లోపల బీసీ కులగణన జరుగుతుందన్న విషయాన్ని మనం ప్రతి దగ్గర కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మనం ఒక విషయం ఆలోచన చేయాలి. పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటక లోపల సిద్దిరామయ్య అనే కుర్మ కాస్టుకు సంబంధించినటువంటి వ్యక్తిని 2 సార్లు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పదవి కల్పించిందంటే రాహుల్ గాంధీ లోపల, ఖర్గే గారి లోపల ఎలాంటి ఔన్నత్యం ఉందన్న విషయాన్ని కూడా మనమంతా కూడా గమనించాలన్న విషయాన్ని కూడా.